వృద్ధుల సంక్షేమం కొరకై రెండు వేల ఆరో సంవత్సరంలో వృద్ధాశ్రమాన్ని ప్రారంభించిన మన వెలుగు సంస్థ ఎంతో మంది వృద్ధ మహిళలకు వారి జీవితాన్ని ఆనందంతో గడపడానికి, వారి జీవితాన్ని పది మందితో కలిసి ప్రశాంతంగా జీవించాలని భగవంతుని ఆశీస్సులతో, మీ అందరి ఆదరణ ఆప్యాయతలతో, సుఖశాంతులతో సదాకాలం జీవించాలని కోరుతూ ఈరోజు మన ప్రియతమ నాయకులు, రవాణా, యువజన మరియు క్రీడాశాఖ మంత్రివర్యులు గారైన గౌరవనీయులు శ్రీ మండంపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మరియు గౌరవనీయులు శ్రీ మండంపల్లి లక్ష్మీ ప్రసాద్ రెడ్డి సార్ గారి జన్మదిన సందర్భంగా డాక్టర్ పి ఆరిశంకర్ గారు, సేవాభావం స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు మరియు శ్రీ గాలివీడు అభివృద్ధి కమిటీ సభ్యులు, అలాగే సిరివేలు చరణ్ కుమార్ గారు ఈరోజు మనకు ఉదయం టిఫిన్ ఏర్పాటు చేశారు. పది మంది మంచి కోరే మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలను ఆ భగవంతుడు సదా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఉదయం మాకు టిఫిన్ ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you sir, thank you sir. Mandampalli Ramprasad sir గారికి మరియు లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తాం. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Ramprasad sir, Lakshmi Prasad sir, happy birthday happy birthday to you. May God bless you dear, may God bless you dear, may God bless you dear. Ramprasad Reddy sir మరియు Lakshmi Prasad Reddy sir, many more happy returns of the day. Thank you sir, thank you.